3.5 సంవత్సరాల పాప నా బర్త్డేకి ఆంటీతో ఈ కేక్ చేపిస్తేనే బర్త్డే చేసుకుంటా, లేకపోతే చేసుకోను అంది. అంత రాక్షసి పిల్ల ఈ పిల్ల. తన బర్త్డేకి చేయమన్న కేక్ ఇదైతే కాదు, తను చెప్పింది పికాక్ కేక్ కావాలి అని చెప్పింది.
బి
బర్త్డే ముందు రోజు కాల్ చేసి నాకు పికాక్ కేక్ కావాలి అంటే అప్పటికప్పుడు ఎలా వస్తుంది చెప్పండి.
I
అదేమో కంప్లీట్ ఫండెంట్ అయ్యా. మా ఏరియాలో ఫండెంట్ అసలు దొరకదు. ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే 4 or 5 days పడుతుంది.
I
అందుకే వాళ్ళ మదర్ కి చెప్పాను, తనకు బాగా నచ్చేటట్టుగా నేను బాబీ డాల్ కేక్ చేస్తా అని చెప్పాను.
ను
నచ్చకపోతే మా పాప ఏడుస్తుంది, మరి ఎలా అంటే తనకు నచ్చే బాధ్యత నాది, నేను తనకు నచ్చేటట్టు కేక్ చేస్తా అని చెప్పాను. చాలా తక్కువ క్రీమ్ తోటి కేక్ తయారు చేయండి అని చెప్పారు.
చాను
అందుకే క్రమ్ కోటింగ్ కూడా చేయకుండా డిజైన్ చేసేసాను. తన డ్రెస్ కలర్ తీసుకునేసి ఈ విధంగా బాబీ డాల్ కేక్ చేసేసి బొట్టు పెట్టేశాను. నాకు చాలా ఇష్టం బొట్టు పెట్టడం అంటే. కేక్ మొత్తం రెడీ అయిపోయింది అని చెప్పంగానే ఈవినింగ్ టైం వాళ్ళ మదర్ తో పాటు పాప కూడా వచ్చి కేక్ చాలా బాగుందని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయింది.
కే టి
టేస్ట్ చేసి కూడా చాలా బాగా చేశారు ఆంటీ కేక్ అని చెప్పింది చిన్న పాప. ఒక హోమ్ బేకర్ కి ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి.
ప.